ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని మరియు రాహుగ్రహాలు అధికమైనటువంటి విపత్తులను కలిగించి ఇబ్బందులను గురి చేయగలడు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. డబ్బుకు అధికమైనటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యవసాయం, పాడి పరిశ్రమదారులకు కొద్దిపాటి నష్టం అనేది వాటిల్లగలదు. మరియు కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది యొక్క రంగంలో మరియు కొద్దిగా లాభసాటిగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు beautician, fashion design, stationery, fabrication, interior, tailoring, మగ్గం వారికి ఇత్యాది రంగం వారికి కొద్దిగా నష్టాలు అనేటివి కలిగే గ్రహస్థితి అనేది కలదు. కావున ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు చేసి నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి చెడు ఫలితాలు కలవు. కావున రాహుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క గ్రహానికి పూజ చేసి మినుములు దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శనిగ్రహం జాతకంలో అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి దాంపత్యంలో సుఖశాంతులు కలిగి సుఖంగా సంతోషంగా ఉండాలంటే మీరు చేయవలసిన పని శనివారం శనీశ్వరునికి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేసి మరియు కొబ్బరి నీళ్లు గంగాజలంతో అభిషేకం చేసి నీలిరంగు పూలతో అర్చన చేసి నల్ల నువ్వులు మరియు నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.